Super healthy and super nutritious and super tasty రెసిపీని share చేస్తున్నానండి. ఎర్ర బొబ్బర్లతో అనమాట. చావలి అని పిలుస్తారు దీన్ని, అలసందలు, బొబ్బర్లు అని కూడా పిలుస్తారండి. మనం నెలకవారీ సరుకులు తెచ్చుకున్నప్పుడు మనకు కావాల్సినటువంటి రకరకాల మిల్లెట్స్, అదేవిధంగా పప్పు ధాన్యాలు తెచ్చుకుంటే కనుక మంచి ఫుడ్ని ఇంటిల్లిపాదిగా అందించగలుగుతామండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ రెడ్ చావలి ద్వారా. మనం అనుకుంటాము ఆరోగ్యంగా ఫుడ్ని తయారు చేసుకుంటే అది టేస్ట్లెస్ ఉంటుందేమో అనుకుంటాము. చాలా రాంగ్ ఒపీనియన్ అండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేము. ఈ రెడ్ చావలి అంటే ఈ ఎర్ర బొబ్బర్ల వల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ మేనేజ్మెంట్ లో చాలా బాగా ఉపయోగపడుతుందండి. హార్ట్ హెల్త్ కానీ, బ్లడ్ షుగర్ రెగ్యులేషన్ కానీ, బోన్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ కానీ, ఇమ్యూన్ సిస్టమ్ పెరగడానికి కానీ, మజిల్ రిపేర్స్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మన హెయిర్ రిపేర్ అవ్వడానికి కావాల్సిన ఎన్నో ఎంజైమ్స్ దీంట్లో ఉంటాయండి. ఇంకా మనము మన ఆహారంలో ఇవన్నిటిని భాగం చేసుకుంటే కనుక మన హెల్త్ చాలా బాగా చూసుకున్న వాళ్ళం అవుతామండి. పైగా వీటిని స్ప్రౌట్స్ చేసుకోవడం కూడా చాలా చాలా తేలికండి. 24 అవర్స్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. పైగా వాటిని వారం పాటు ఎంజాయ్ చేయొచ్చండి, వాటిలోని పోషకాలని, న్యూట్రిషన్ వాల్యూస్ని. ఇంకా నేను ఈ బొబ్బర్లతోటి ఈరోజు ఒక డిష్ని మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ బొబ్బర్లను తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ వాటర్ వేసుకుని 12 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలండి. 12 అవర్స్ దాంట్లో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసి మళ్ళీ ఇంకో 2 సార్లు కడుక్కుని మంచి శుభ్రమైనటువంటి వెట్ క్లాత్లో వేసుకుని చక్క టైట్గా మూట కట్టేసుకుంటే 12 అవర్స్కి మనకి పర్ఫెక్ట్గా మొలకలు వచ్చేసి ఉంటాయన్నమాట. నేను ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేస్తానండి. కంప్లీట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా మొలకలు వచ్చినాయో. మరీ అతిగా కూడా రాకూడదండి, గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఎంత రావాలో అంతే రావాలన్నమాట. చూస్తున్నారు కదా మొలకలు వచ్చేసినాయి. ఇంకా వీటిని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే వారం పాటు ప్రాపర్గా తినొచ్చండి. ఈ వారం బొబ్బర్లు చేసుకుంటే నెక్స్ట్ వారం పెసలు, నెక్స్ట్ వారం బఠానీలు, నెక్స్ట్ వారము పల్లీలు,
ఆ పై వారం శనగలు, ఇట్లా మార్చి మార్చి మనము స్ప్రౌట్స్ చేసుకోవచ్చండి.
ఇట్లా మీ ఇష్టము, ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అనమాట. వీటితోటి నేను ఇంకా ఒక బాక్స్లో దీన్ని ఫస్ట్ బౌల్లోకి వేసుకుంటున్నాను.
స్టోర్ చేసుకుంటానండి.
ఈ రోజు అవసరమైనటువంటి వాటిని మాత్రం
నేను స్టీమ్ చేసే బౌల్లోకి
2 గుప్పుళ్ళు దీంట్లో వేసుకున్నానండి. స్టీమ్ చేసుకున్న ఒక 2 నిమిషాల పాటు చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఈ ప్రాసెస్ని స్కిప్ చేసి అచ్చంగా వాటితో కూడా చేసుకోవచ్చండి. మీ ఇష్టము, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా 2 నిమిషాలు స్టీమ్ చేసి చేయడం వల్ల ఏంటంటే మనకు ఆ గ్యాస్ ఫార్మేషన్ అది ఉండదు, పైగా కొంచెం టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంక ఇది స్టీమ్ అయిపోయింది, కాస్త చల్లారనిచ్చి ఈ లోపు నేను ఆనియన్, పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నానండి, వాటిని యాడ్ చేసేసుకుంటున్నా. అదేవిధంగా కీరా కూడా సన్నగా తరుక్కుని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా 2 క్యారెట్లు ఈ విధంగా చిన్నగా తరుక్కుని యాడ్ చేసుకున్నాను. చాలా ఫైన్గా తరుక్కోవాలండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. కసకసమని మనకు తగలకుండా. హిమాలయన్ పింక్ సాల్ట్, సైంధవలవణం అంటారు కదా, అది ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ, పావు టీ స్పూన్ కంటే తక్కువ మిరియాల పొడి, పావు టీ స్పూన్ డ్రై రోస్ట్ చేసిన జీరా పౌడర్ వేసుకున్నామండి.
పించ్ చాట్ మసాలా వేసుకున్నాము. అదేవిధంగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర తరుగును వేసుకోవచ్చండి. నా దగ్గర ఈ రోజు కొత్తిమీర లేదనమాట. నేను చాలా మిస్ చేశాను కొత్తిమీరని. కొత్తిమీర ఖచ్చితంగా వాడతానండి, నాకు బాగా అలవాటు అది.
కొత్తిమీర యాడ్ చేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి రెసిపీకి.
ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని
ఒక్కొక్క పర్సన్కి ఒక బౌల్ ఉంటుంది కదండి, మన దగ్గర స్మాల్ బౌల్స్ ఉంటాయి కదా, పింగని కానీ స్టీల్ కానీ కొటరీలు, దాంతో ఇస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఎంత బాగుంటుందో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి దీనిలో ఉన్న పోషకాలన్నీ పొందుతారు అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైంది. అంతేకాకుండా మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుందండి.